చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు అయిపోయి అందరూ జరుపుకునే ఎంతో ఘనమైన వేడుక హోలీ. ఇక రంగులతో ఆనందంతో వెల్లువెత్తుతూ ఉంటారు. ఈ సెలబ్రేషన్లో మన బుల్లితెర వెండితెర సభ్యులు కూడా కలిసికట్టుగా ఇంకొంతమంది కుటుంబ సభ్యుల మధ్యన జరుపుకుంటూ కనిపిస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే మన బుల్లితెర నటులు ఇప్పటికే ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్ అంటూ హోలీ సెలబ్రేషన్తో మనల్ని నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. అలా అందరికీ ఎంతో ఆసక్తమైన జంట అమర్ తేజస్విని, అలానే కావ్య నిఖిల్ ఈ మధ్య బుల్లితెరలో బాగా హాట్ టాపిక్గా నిలుస్తూ ఉన్నారు. ఇక నిఖిల్ చిన్ని సీరియల్లోకి ఎంటర్ అయిన తర్వాత నిఖిల్ కావ్యాల కోసం తెలుసుకోవడానికి నెటిజన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అలానే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నిఖిల్కి ఎంతో స్పెషల్ అంట. ఈ హోలీని మరింత అందంగా సెలబ్రేట్ చేసుకునేందుకు తనకి ఇష్టమైన వ్యక్తులతో అయితే ఈ హోలీని ఆడేందుకు సిద్ధమైనట్లు అలానే కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోవడం జరిగింది. బిగ్ బాస్లో టైంలో ఉన్నప్పుడు నిఖిల్కి ఎంతగానో సపోర్ట్ చేసిన అమర్దీప్తో ఈ హోలీని ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అంటూ నిఖిల్ చెప్పుకుంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నాడు. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.